బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్‌ను కలిసి వినతి పత్రం సమర్పించారు. ఇటీవల ముంతా తుఫాన్ ప్రభావంతో చీరాల సముద్ర తీరానికి వెళ్లే ప్రధాన రహదారి కూలిపోయి ప్రయాణికులు, ముఖ్యంగా మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన తెలిపారు. తుఫాను ముగిసి 20 రోజులు గడిచినా పనులు ప్రారంభం కాకపోవడం విచారకరమని ఆమంచి పేర్కొన్నారు. ఈ పరిస్థితి మత్స్యకారుల జీవనోపాధిని తీవ్రంగా దెబ్బతీస్తోందని, రహదారి పునర్నిర్మాణ పనులు తక్షణమే చేపట్టి పూర్తి చేయాలని కలెక్టర్ను కోరారు.
మోందా సైక్లోన్ ఉందో Bapatla కలెక్టర్ గారిని కలిసి మొన్న సంభవించినటువంటి సైక్లోన్ ఏదైతే మోందా సైక్లోన్ ఉందో చీరాల తీర ప్రాంతం మొత్తం చాలా దారుణంగా ఎఫెక్ట్ అయింది. తద్వారా తీర ప్రాంతంలో ఉన్నటువంటి 6 గ్రామాల యొక్క మత్స్యకారుల జీవనం మొత్తం కూడా అస్తవ్యస్తం కింద మారటంతో పాటు చీరాల ప్రాంతానికి బ్రతుకు తెరువుకి ఒక పెద్ద ఆసరాగా ఉన్నటువంటి రోడ్డు చీరాల కోస్ట్ అమౌంట్ ఉన్నటువంటి వాడరేవు నుంచి వాడరేవు, సున్నపువారిపాలెం, రామాపురం, కటారివారిపాలెం, పొట్టుసుబ్బాయిపాలెం, అలానే ఈ అన్ని గ్రామాలను కలుపుతూ వేసినటువంటి 10.5 కిలోమీటర్ రోడ్డు 6 చోట్ల డ్యామేజ్ అయింది. ఈ రోజుకి సైక్లోను వచ్చి పోయి కూడా 20 రోజులు అవుతుంది. జనరల్గా అక్కడ 20,000 మంది మత్స్యకారులు సముద్రం నుంచి వాళ్ళు తీసుకొచ్చినటువంటి చేపలు, రొయ్యలు, ఎండ్రకాయలు ఇవన్నీ అమ్ముకోవటానికి ఉన్న 3-4 మార్కెట్లో ఒక చోట నుంచి ఒక చోటకి ఇంటర్నల్ ట్రాన్స్పోర్టేషన్ అంటారు. అసలు ఆ రోడ్డు మేము వేయించిన పర్పసే మత్స్యకారుల మార్కెటింగ్ కోసం, వాళ్ళ రాకపోకల కోసం. వాళ్ళంతా ఒకే రక్త సంబంధికులు. వాడరేవు కూడా చాలా పెద్ద సెంటర్. తర్వాత పక్కన రామాపురం, కటారిపల్లి మార్కెట్స్ పెట్టుకున్నారు. ఎక్కడ రేటు ఉంటే అక్కడ అమ్ముకుంటుంటారు. అంటే వాళ్ళ వృత్తి దెబ్బ.